హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో బేగం బజార్లో నేను తీసుకున్న మసాలా ఐటమ్స్ ఏంటో చూపిస్తాను. దాంతోపాటుగా కొన్ని డెకరేటివ్ ఐటమ్స్, ఇంకా స్టీల్ ప్రోడక్ట్స్ కూడా తీసుకున్నాను. అవేంటో మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. బేగం బజార్లో షాప్ చేయడం ద్వారా మనకు ఎంతో కొంత అమౌంట్ అయితే సేవ్ అవుతుందండి. మసాలా ఐటమ్స్ కానీ పప్పులు, ఏ ఐటమ్స్ అయినా మనకు హోల్సేల్ రేట్లో మన బడ్జెట్లో తక్కువగా వచ్చేస్తాయి. నేనైతే అన్నీ హాఫ్ కేజీ హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉందండి, దానికోసం అయితే ఈ మసాలా ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇంట్లోకి కొర్రలు, సామలు, ఇంకా కొన్ని పప్పులు, చింతపండు అలాంటి ఐటమ్స్ కూడా తీసుకున్నాను. కొర్రలు సామలు అయితే మనకు ఇక్కడ seventy rupees eighty rupees K G ఉంటుంది. అక్కడైతే సిక్స్టీ రూపీస్కి వచ్చింది నాకు. ఈ టూ కేజెస్ టూ కేజెస్ తీసుకున్నాను. ఇంకా ఈ డెకరేటివ్ ఐటమ్ ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది ఆన్లైన్లో సెర్చ్ చేస్తే నైన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ దాకా ఉంది ఈ మాల. ఇది పర్పుల్, ఎల్లో ఇంకా వైట్ కాంబినేషన్లో వచ్చింది, చాలా బాగుంది. నాకైతే సిక్స్ ఫిఫ్టీకి ఇచ్చారు. ఇదైతే టూ హండ్రెడ్కి వచ్చిందండి. ఇంకా ఇది డెకరేటివ్ లైట్స్ ఉంటాయి కదా, ఇదైతే ఫోర్ టు ఫైవ్ మీటర్స్ దాకా అయితే ఉందండి. ఇది చాలా బాగుంది. అంటే ఈ ప్రోడక్ట్ ఇట్లాంటి ప్రోడక్ట్స్ తీసుకోవడం వల్ల మనకు సింగిల్ యూస్కే కాకుండా మల్టిపుల్ టైమ్స్ ఆఫ్ యూస్కి మనం వాడుకోవచ్చు. ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ అయితే కూడా ఇవి వాడుకొని పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. కొంచెం బార్గెన్ చేస్తే ఏదైనా మనకు బేగం బజార్లో దొరికిపోతుందండి మన మన బడ్జెట్లో. ఇంకా ఈ సాప అయితే ఇది ఫోర్ ఎయిటీ చెప్పారు. ఇది కింగ్ సైజ్ సాప. నాకైతే త్రీ సిక్స్టీకి అయితే ఇచ్చారు. చాలా బాగుంది, క్వాలిటీ కూడా పెద్దగా వచ్చింది. ఇంకా ఈ రెండు మాలలు ఇవి ఫోర్ హండ్రెడ్కి, అంటే టూ హండ్రెడ్ ఇచ్చాను కదా, ఫోర్ హండ్రెడ్. ఈ లైట్స్, ఇంకా ఈ తోరణాలు, ఇంకా ఈ దిష్టి బొమ్మ అయితే నాకు ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చిందండి. మనం బార్గెన్ చేస్తే ఏదైనా తక్కువకి ఇస్తారు. ఇంకా ఈ స్టీల్ స్టీల్ ఐటమ్స్ కొన్ని చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ బిందె టూ ఫిఫ్టీ చెప్పారు, కానీ వన్ ఎయిటీ రూపీస్కి అయితే ఇచ్చారు బార్గెన్ చేయగా. కొంచెం బేగం బజార్లో మనం డైరెక్ట్గా షాప్ చేస్తాం కాబట్టి బార్గెన్ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని బోర్డ్స్ పెట్టేస్తారండి నో బార్గెనింగ్ అని, ఇంకా అక్కడైతే అడగలేము. బార్గెన్ చేయాలంటే బార్గెన్ చేసే వాళ్ళకి ఈ Begum Bazar the best shopping అని చెప్తాను నేనైతే. ఈ స్టెయిన్లెస్ స్టీల్ చాలా బాగుందండి. ఇదైతే పాలు పొంగించడానికి తీసుకున్నా. మంచిగా టూ లీటర్స్ దాకా ఈజీగా ఈజీగా వస్తుంది అండ్ మందంగా కూడా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది త్రీ ఎయిటీ చెప్పారు, నాకైతే టూ ఫిఫ్టీకి అయితే ఇచ్చారు. ఇంకా ఈ ప్లేట్ వన్ ఎయిటీ రూపీస్కి వచ్చిందండి. ఇంతకంటే చిన్న సైజు కూడా నేను ఇక్కడ మా ఇంటి దగ్గర ఉన్న షాప్లో తీసుకుంటే వాళ్ళు టూ ఫిఫ్టీ చెప్పారు, కానీ ఇది పెద్ద సైజులో వాళ్ళు టూ ఫిఫ్టీ చెప్పి వన్ ఎయిటీకి అయితే ఇచ్చారు బార్గెనింగ్ చేస్తే. అండ్ ఇంకా ఈ స్టీల్ ప్రోడక్ట్స్ మీద వాళ్ళే పేరు కొట్టి పేరు రాయమంటే పేరు కొట్టిస్తారండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఇంకా ఈ బ్యాంగిల్ సెట్ ప్లాస్టిక్దండి. ఇది మా ఏరియాలో అయితే త్రీ ఫిఫ్టీ చెప్పారు. నేను బే బేగం బజార్ వెళ్ళినందుకు ఇది తీసుకున్నా. నాకు బార్గెన్ చేయగా చేయగా వన్ ఎయిటీకి అయితే వచ్చింది. చాలా బాగుంది. ఇదేనండి నేను షాప్ చేసిన ఐటమ్స్. నా వీడియోస్ కనుక నచ్చుతున్నట్లయితే please like, share and subscribe. Thank you for watching.